దేవుని వాక్యాన్ని కాస్త పరిశీలన చేస్తే ప్రభువు నేర్పిస్తున్న పాఠాన్ని గుర్తుపట్టవచ్చు. సహోదరులారా అని ప్రారంభించి ఆత్మ సంబంధమైన మనుషులతో మాటలాడినట్లు నేను మీతో మాటలాడలేకపోతున్నాను అన్నాడు. పౌలు గారికి కొరింథీయులు ఏ రకంగా సహోదరులు? అక్షరార్థంగా చూస్తే సహోదరులు అంటే ఒకే కడుపులో నుంచి వచ్చిన వారు అని. సహా అంటే ఒకటే, ఉదరం అంటే కడుపు. సహోదరుడు సహోదరి అంటే ఒకే కడుపులో నుంచి వచ్చిన వారు అనే భావం. మరి కొరింథీలో ఉన్న వారందరూ పౌలు గారికి సహోదరులు కాదు కదా, ఓ గర్భాన పుట్టిన వాళ్ళు కాదు కదా. అంటే వారు క్రీస్తులో తిరిగి జన్మించిన వారు అవటాన్ని బట్టే సహోదరులు అనబడుతున్నారు. ఏ ప్రాంతమైనా, ఏ దేశమైనా, కులమైనా, మతమైనా ఇవన్నీ మానవుడు కల్పించుకున్న వివిధములే గాని తండ్రికి ఈ వ్యత్యాసం ఏమీ ఉండదు కదా. అందరూ ఆయన బిడ్డలే, అందరికీ ఆయనే తండ్రి. అబద్ధాన్ని గమ్ముడైపోయి సాతాను గడి బానిసలమైపోయిన దరిమిలా పాపదాస్యములో ఉన్న కారణంగా దేవుని యొక్క విరోధి ఇలాకాలో బ్రతికిన మనల్ని ఆయన సిల్వ రక్తము చేత కొని వాక్యముతో కడిగి ఆత్మ చేత ముద్రించి తిరిగి దేవుని పిల్లలమయ్యే అధికారాన్ని, అనుగ్రహాన్ని దయచేశాడు. ఆ కారణంగా తిరిగి మనమంతా సహోదరులమయ్యాం. అంటే వారు పొందిన మారు మనసును బట్టి, తిరిగి జన్మ అనుభవాన్ని బట్టి, బాప్తిస్మాన్ని బట్టి సహోదరులయ్యారు కానీ ఆత్మ సంబంధులు అవ్వలేదు అనేది ఆయన యొక్క భావం. సహోదరులారని పిలుస్తూనే ఆత్మ సంబంధులైన మనుషులతో మాటలన్నట్టు నేను మీతో మాట్లాడలేకపోతున్నాను అన్నాడు. అంటే సహోదరులయ్యారు కానీ ఆత్మ సంబంధులు కాలేదు, కాలేకపోతున్నారు. మరి ఏమయ్యారు? ప్రకృతి సంబంధులైన మనుషులను నీవు శరీరానుసారముగా నడుచుకుంటున్నారని, మనుష్య రీతిగా నడుచుకుంటున్నారని వారి మీద తప్పు మోపుతూ మాట్లాడాడు. అంటే ఇప్పుడు మీరందరూ గ్రహించాలని నేను కోరుతున్న మాట ఏమిటంటే, ఎవరైనా మనుష్య రీతిగా ప్రవర్తిస్తుంటే, ఎవరైనా శరీరానుసారముగా ప్రవర్తిస్తుంటే వారి మీద ఆత్మ సంబంధులు అనబడటానికి వీల్లేదు.
ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాల కోసం, ఆత్మ సంబంధమైన సహవాసం కోసం, ఆత్మీయులతో కలిసి దేవుని ప్రేమను ధ్యానిస్తూ ప్రభు రాకడకు సిద్ధపడాలనే కాన్సెప్ట్ లో ఒకవేళ మీరు సంఘానికి సహవాసానికి వస్తూ ఉన్నా ఇంకా శరీర సంబంధులుగా ఉంటే, ప్రకృతి సంబంధులుగా ఉంటే, మనుష్యనీతిగా నడుచుకుంటూ ఉంటే మాత్రం అసలు మీరు ఆత్మ సంబంధులు లెక్కలోకి రారు అని పౌలు గారు తేల్చేశారు. ఇంతకీ శరీర సంబంధులు, ప్రకృతి సంబంధులు మనుష్య రీతిగా నడుచుకుంటున్నారనే నేరస్థాపనల కారణం ఏంటో చూద్దాం. కానీ దానికంటే ముందున్నటువంటి ప్రధాన ఆరోపణ, అభియోగం ఏమిటంటే, మీరు ఇంకనూ క్రీస్తునందు పసి బిడ్డలే అన్నాడు. ఇప్పుడు మీరంతా నోరు తెరిచి నాకు జవాబు చెప్పండి, వారు క్రీస్తులో తిరిగి జన్మించారా లేదా? వారు తిరిగి జన్మ అనుభవంలో ఉన్నారు కాబట్టే పసిబిడ్డలు అంటున్నాడు. తిరిగి జన్మించకపోతే మీరు అపరాధముల చేత పాపముల చేత చచ్చిన వారే అంటాడు కదా. అంటే పాపంలో లేరు, లోకంలో లేరు. యేసుక్రీస్తు రక్తాన్ని ఆశ్రయించారు, యేసుక్రీస్తు వాక్యాన్ని ఆశ్రయించారు, తిరిగి జన్మం, మారు మనసు, బాప్తిస్మాలు పొందారు, సహోదరులు అనబడ్డారు. అపోస్తలుల గారు రెండు నలభై రెండులో ఏమంటాడు? నలభై ఒకటి నలభై రెండులో అనుదినము రక్షించబడుతున్న వారి సంఘమునకు చేర్చబడుతున్నారు. అంటే ఇందులో ఒక కుల సంఘం లాంటిదా, ఒక ఆర్గనైజేషనా? ఎందులో చేరుతున్నారు? ఆరంభము నుండి యేసుతో ఉన్న వారితో, పది రోజులు ఉపవాసం ఉండి ప్రార్థించిన వారితో, అసలు మరొక ఆశ అవసరమే లేదన్నట్టు పరిశుద్ధాత్మ కొరకు కనిపెట్టి ప్రార్థన చేసిన ఆ నూట ఇరవై మందితో, దేవుని వాగ్దానం కోసం కనిపెట్టుకున్న వారితో, యెరూషలేము నుండి వెళ్ళొద్దు అంటే ఉండిపోయిన వాళ్ళతో, కనిపెట్టమంటే కనిపెట్టిన వారితో, ప్రభు తిరిగి మాట్లాడే వరకు మోకాలు దిగని, ఉపవాసాలు ఆపని, ప్రార్థనల నుంచి బయటికి రాని మంచి ప్రార్థనాత్మ కలిగిన వారితో చేరిపోయారు. ఇప్పుడు సహోదరులు అనబడిన వారు కూడా ఆత్మ సంబంధులు కాలేకపోతున్నారనే ఆరోపణలో మీరు ఉండకూడదంటే మీరేం చేసేవారై ఉండాలి? మారు మనసు పొందేవారు, బాప్తిస్మాన్ని పొందేవారు, ఆదివారం వచ్చి పోయేవారు కూడా కాకుండా ప్రార్థన చేసేవారితో చేరిపోవాలి. దేవుని కొరకు కనిపెట్టుకునే వారితో చేరిపోవాలి. దేవుని మాట మీద ఆశ పెట్టుకుని ఆయన బయటికి వెళ్ళొద్దంటే వెళ్ళకుండా, కనిపెట్టమంటే కనిపెట్టుకుని ఉండేవారులాగా ఆయన మాటే శిరోధార్యంగా భావించే వాళ్ళు, ఆ సమర్పణలో ఉన్నవారు.
వాళ్ళతో చేరిపోవాలి, వాళ్ళతో కలిసిపోవాలి. కానీ మనది ఎలా అవుతుందంటే, అలాంటి నమ్మకమైన రోషము కలిగిన భారము కలిగిన ప్రతిష్టలో ఉన్న వారు కనబడితే వారికి ఒక కానుకిచ్చి ప్రార్థన చేయించుకొని తృప్తి పడే కాడికి ఎవరు వచ్చింది తప్ప నేను కూడా వారితో చేరిపోవాలి అనే మూమెంట్ రాలా. అక్కడ వస్తుంది సమస్య. అవే పలానా దైవజనుడు గొప్ప ప్రార్థనా పరుడిని, పలాని దైవజనురాలు గొప్ప సమర్పణ కలిగిన వ్యక్తి అండి, మేము ఎవరు పడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళమండి, ఎక్కడ పడితే అక్కడ కానుక ఇవ్వండి, ఎవరితో పడితే వాళ్ళతో ప్రార్థన చేయించుకోవండి, మేము వెళితే అక్కడికి వెళ్తాం, ప్రార్థన చేయించుకుంటాం, వారితోనే ప్రార్థన చేయించుకుంటాం, ఏమైనా ఉంటే కానుక అక్కడే ఇస్తాం తప్ప ఎక్కడ పడితే అక్కడ ఇవ్వం మేము. ఇలా చెప్పడం ద్వారా నువ్వు భౌతిక ఆశీర్వాదాలు అయితే పొందగలుగుతున్నావు, కానీ ఆ సంఘమునకు, ఆ శరీరమునకు, ఆ మ్రోనికి నువ్వు చేర్చబడి ఉంటే, అంటు కట్టబడి ఉంటే ఈ పాటికి ఫలించే వ్యక్తి అయి ఉండేవాడు. అందుకని క్రీస్తునందు పసిబిడ్డలే తిరిగి జన్మించారు. కానీ కానీ ఆత్మ సంబంధులు అనిపించుకోవట్లేదు. మరి ఈ జనమంతట్లో సంఘ బిడ్డలు ఎవరో నాకు తెలియదు, కానీ సంఘస్థులారా, సంఘ బిడ్డలారా, ఒక మాట సీరియస్గా వినండి. వీలు కుదిరినప్పుడు, అవకాశం ఉన్నప్పుడు ఆదివారం పూట ప్రార్థనకు వచ్చి వెళ్ళిపోయేవారుగా మీరున్నారా? క్రీస్తు శరీరం అనబడుతున్న సంఘముతో, పరిశుద్ధులతో, ప్రార్థనా పరులతో, దేవుని వాగ్దానము కొరకు కనిపెట్టుకొని బతుకుతున్న వారితో చేరిపోయారా? ఒకవేళ ఇంకా లేకపోతే ఈ వార్షికోత్సవ దినాన, వార్షికోత్సవం అంటే కదండి, యానివర్సరీ అంటే కదండి, ఇదిగోండి నా ప్రత్యేక కానుక అనే దానికంటే కూడా నీ డబ్బుల దగ్గర దాచుకొని ఈ వార్షికోత్సవ దినానైనా ఇలాంటి సమర్పణ ప్రతిష్ట కలిగిన సేవకులతో, సంఘముతో నేను చేరిపోతాను అని ఒక సరైన తీర్మానానికి, నిర్ణయానికి రాగలిగితే, వచ్చిపోయేటప్పుడే నీకు ఆ పాటి ఆశీర్వాదాలు వచ్చుంటే, ఆ సమర్పణలోకి రాగలిగితే నిశ్చయముగా దేవుడు మరీ అధికంగా మేలు చేసే దేవుడేనని, ఖచ్చితంగా ఆశీర్వాదాలు రెట్టింపు అవుతాయని నేను దేవుని వాక్య ఆధారాలను బట్టి గట్టిగా చెప్పగలను. ఓ నిబంధనలోకి వచ్చిన రూతుతో బోయజు చెప్పిన మాట అదేగా, సర్వశక్తుడు నువ్వు చేసిన దానికి సంపూర్ణమైన బహుమానం ఇచ్చును అన్నాడు. అప్పటికి రూతమ్మ కనీసం తిని మిగిలిన గింజలు తీసుకెళ్ళి అత్తకు పెట్టిన అనుభవం కూడా ఇంకా రాలేదు. అప్పటికి ఏమి తెలిసి నన్ను గురించి ఇంత జాలి చూపిస్తున్నావు అని అడిగితే, నీవు నీ అత్తకు చేసినది నాకు తెలిసినది అంటాడు. ఏం చేసిందండి? ఆస్తి, డబ్బు, బంగారం తెచ్చిచ్చిందా పుట్టింటి నుంచి? ఏది ఎవరు నిన్ను విడువని నిబంధన చేసింది.
నీ దేవుడు నా దేవుడు అయ్యాక నీ జనమే నా జనం నివసించడం, చచ్చి అక్కడ చచ్చిపోతాం తప్ప మళ్ళీ వెనక్కి వెళ్ళే పని లేదు. నేను వదిలిపెట్టి వచ్చింది శారీరకమైన తల్లిదండ్రులు మాత్రమే కాదు, విగ్రహారాధన సంబంధ ఆచారం అన్ని వదిలేసుకున్నాను నేను. ఇక మళ్ళీ వెళ్ళనట్టు. మరణం ఎడబాపాలు తప్ప ఇంకే పాయింట్ మీద ఎడబాసను దేవుడు నాకు ఎంత కీడైనా చెయ్యాలి. అప్పటికే భర్తను కోల్పోయి, అప్పటికే మోడు మారిపోయి, ఇప్పుడు బెత్లెహేముకు బయలుదేరిన ఇల్లా, ఆస్తి, పొలమా, డబ్బా, తిండా ఏముంది భరోసా? దేవుడు దర్శించే ప్రాంతం అని ఒక పాయింట్ మీద బయలుదేరిపోయారు తప్ప అక్కడ దేవుడు దర్శిస్తాడంట, అక్కడ దేవుడు మాట్లాడతాడంట, అక్కడ దేవుడు కార్యాలు చేస్తాడంట, ఇయ్యాలగైతే రేపైనా దేవుడు దర్శించే స్థలం అది కానీ ఇది కాదంట అని తెలిసి బయలుదేరిపోయారు తప్ప వడ్డించిన విస్తరణ జీవితం ఉందా, ఇల్లు ఉందా, ఎకరం ఉందా, పొలం ఉందా, ఏముంది అక్కడ? కేవలం విశ్వాస పడుకులే వలేసింది. ఏదో మేలు కలిగితేనో లాభం కలుగుద్దంటేనో చేరిపోయేవాడు కూడిపోయేవాడు కాదు. నన్ను ప్రభువులోకి నడిపించారు, రక్షణలోకి నడిపించారు, నిజదేవుడు నాకు తెలియజేశారు. ఈ ఇంట్లోకి రావటం వల్ల నేను నిజమైన దేవుని కుటుంబంలోకి వచ్చాను. నాకు ఇంతకన్నా ఉపకారం ఇంకేం అక్కర్లేదు. ఒకప్పుడు మా దేవుడు మీ దేవుడు అంటే ఇప్పుడు మీ దేవుడే మా దేవుడు అయిపోయాడు. ఇక మీ జనమే మాకు వేరొక జనం లేదు, అక్కర్లేదు అనే నిబంధనలకు ఎప్పుడైతే రాగలిగారో, బోయి చెప్తున్నమాట, సర్వశక్తి నువ్వు చేసిన దానికి నీకు సంపూర్ణమైన బహుమానం ఇస్తాడు అని. ఆమె చేసింది డబ్బులు, భూములు, ఆస్తులు, కానుకలు తేవడం కాదు, నిబంధన చేయటమే. ఒక ఒప్పందానికి రావడం, తీర్మానానికి రావడం. మీ ద్వారా ప్రభువుని తెలుసుకున్నాను, మీ ద్వారా ప్రభువులోకి వచ్చాను, మీ ద్వారా నిజ దేవుళ్ళలోకి వచ్చాను. ఒకప్పుడు నా దేవుడు వేరే, ఇప్పుడు మీ దేవుడే నా దేవుడు అయ్యాడు. కాబట్టి మీతోనే ఈ జీవితం సాగిపోతే ఇక్కడే చచ్చిపోతాం తప్ప వెనక్కి వెళ్ళను అనే నిబంధనను బట్టి నువ్వు అత్తకి చేసిందంతా నాకు తెలిసిందన్నమాట. ఏం చేసింది నిబంధన చేసిందంటే, ఇంకా శరీర సంబంధులే, ఇక్కడ ఇంకా ప్రకృతి సంబంధులే, ఇంకా పసిబిడ్డలే అనబడుతున్న ఈ స్థితిలోనైనా ఇప్పటికైనా దేవుణ్ణి బట్టి మీ దైవ సేవకులతో, ఆత్మీయ తల్లులతో ఒక నిబంధనలోకి తీర్మానం రాగలిగితే ఇది మొదలుకొని మిమ్మల్ని విడిచిపెట్టమని, మీతోనే మా జీవితం కొనసాగిస్తామని ఒక సమర్పణలోకి, నిబంధనలోనికి రాగలిగితే నీ ఆత్మీయ పరిస్థితుల్లో కూడా పెను మార్పులు తీసుకురాగలడానికి సామర్థ్యము కృప కలిగిన గొప్ప దేవుడని యేసుక్రీస్తుని గురించి నేను ప్రకటన చేస్తున్నాను. అలాంటి కృప దేవుడి నిశ్చయంగా మీకు అనుగ్రహించాలి. ఆమేన్. కాబట్టి ఈ రోజున దేవుని వాక్యాన్ని వింటున్న బిడ్డలారా, క్రీస్తునందు మీరు పసిబిడ్డలే అనే స్థితిలోంచి బయటికి రావాలి. వాక్యం తేటగా తెలియజేస్తుంది. అప్పట్లో మీకు బలము చాలకపోయినందున మొదటి మూల పాఠములు మీకు బోధించాల్సి వచ్చింది. పాలతో పెంచాను, ఇప్పటికీ బలమైన ఆహారం తినలేకపోతున్నారు మీరు. పాలతో పెంచడం అంటే పేతురు గారు చెప్పారు అపోస్తల కార్యాలు పదిహేనులో, విగ్రహం అర్పించి తినొద్దు, గొంతు పిసికిందని తినొద్దు, రక్తం తినొద్దు, ప్రభులో కుదురుగా సహవాసాలు ఉండండి, ఎంతకంటే ఎక్కువ మనం వద్దులే అన్నాడు. పాలవి మొదటి మూల పాఠాలు. విగ్రహం చేయకపోతే చాలు, భయంకరమైన పాపాలు చేయకపోతే చాలు, మీరు కొత్తగా తిప్పలు పడక్కర్లేదు, కష్టపడక్కర్లేదు, మీ కొరకు అన్ని ప్రభు శిలువలో సిద్ధం చేసి పెట్టారు. మీరు కుదురుగా భక్తి చేసుకుంటే చాలు. గొంతు పిసికి చంపిందని తినబాకండి, రక్తం తినబాకండి, విగ్రహార్పితములు తినబాకండి, ఈ మాత్రం చేస్తే చాలే అన్నాడు. మొదటి మూల పాఠాలు. ఇంట్లో ఎన్ని రకాల వంటలు వండినా, ఎంతమంది వచ్చి తింటున్నా పాలు తాగే శిశువు కాసిన్ని పాలు తాగితే చాలే అనుకుంటుంది తల్లి. ఇన్ని వంటలు వండుకున్నా పిల్లడికి పెట్టలేదు, నీ తల్లి ఏడవదు కదా, ఎందుకంటే వారు పసిబిడ్డలు కాబట్టి. మరి ఐదేళ్ళు వచ్చినా పదేళ్ళు వచ్చినా అన్ని పాలు తప్ప ఒక ఇడ్లీ కూడా తినలేకపోతుంటే, బలవంతంగా పెట్టినా అరిగించుకోలేకపోతుంటే తల్లిదండ్రులకి ఏడుపు కాకేమొస్తుంది? ఎంతసేపు ప్రభువులోకి రండి, ఎంతసేపు ప్రార్థన చేసుకోండి, ఎంతసేపు స్వస్థత, ఎంతసేపు దీవెన, ఎంతసేపు ఆశీర్వాదం, ఎంతసేపు మళ్ళీ పాత జీవితానికి వెళ్ళబాకండి, లోకంలో కలిసిపోబాకండి, సంఘాన్ని మానబాకండి, ప్రార్థనలు మానబాకండి, రోజు వాక్యం చదువుకోండి, మళ్ళీ పాత జీవితానికి వద్దు. ఇవే చెప్పాల్సి వస్తే పసిబిడ్డల కింద లెక్కే కదా అన్నాడు. బలమైన ఆహారం మీకు పెట్టలేకపోతున్నాను అని మొత్తం చదివేసుకున్నాడు ఇప్పుడు. అయ్యా అంతేనా నీ చిత్తమే? బలమైన ఆహారం మీకు పెట్టలేకపోతున్నాను బాబా, ఇంకా పాలే పెట్టవలసి వస్తుందని బాధపడుతున్నారు పౌలయ్య గారు. బలమైన ఆహారం అంటే ఏంటి?
ఆత్మ సంబంధమైన అనుభవాలకు ఎదిగేలాగా విశ్వాసాన్ని ప్రోత్సహించడం, పరిశుద్ధాత్మతో నింపబడటం, ఆత్మ వరములు పొందటం, ఆత్మ ఫలములు కలిగి ఉండడం, పెళ్లి కుమార్తె సంగముగా సిద్ధపడటం, బలమైన దేవుని రాజ్య స్థాపనలో ఉపయోగపడటం, దేవుని రాజ్యములో పాలు పొందడమే కాదు, దేవుని రాజ్యమునకు దీవెనగా మారిపోవటం. దేవుని రాజ్యాన్ని గురించి రెండు మాటలు మీతో అంటాను. దేవుని రాజ్యము తిండి తిప్పలు ఈ గొడవ కాదు, నీతి సమాధానం పరిశుద్ధాత్మ యందలి ఆనందం అని పౌలు గారు చెప్పారు. ఇది ఒక అనుభవం. దాని పైబడిన అనుభవం ఏమిటి? దేవుని రాజ్యం మాటలతో కాదు, శక్తితో ఉంది అన్నాడు. అంటే నీతి సమాధానము పరిశుద్ధాత్మలో ఆనందపడుతున్నప్పుడు దేవుని రాజ్యం అనుభవంలోకి వచ్చినట్లు లెక్క. కానీ మాటలు కాకుండా దేవుని శక్తిని అనుభవిస్తున్నప్పుడు, దేవుని శక్తిని కనపరచగలుగుతున్నప్పుడు దేవుని రాజ్యాన్ని నిర్మించే స్థాయికి వచ్చినట్లే. ఎదగాలి కదా అనుభవాల్లో. మీకు బలం చాలేదు కాబట్టి నేను పాలే పెట్టాను, ఇప్పటికీ అదే పెట్టాల్సి వస్తుందని బాధపడుతున్నారు పౌలు గారు. ఎంతసేపు శుభ్రంగా ఉండండి, చర్చికి రండి, ప్రార్థనలు చేసుకోండి, ఇంట్లో కుదురుగా ఉండండి, ఎండలోకి వెళ్ళకండా, బయట తిరగకండ్రా, గోలికాయలు అట్లా ఆడకండ్రా, ఆ సినిమాల కాడ సావబాకండ్రా అని పిల్లలకి చెప్పాల్సి వస్తే ఎలా? కొంచెం ఇంటిని పట్టించుకోరా, ఇంట్లో ఖర్చులకి ఏమన్నా తీసుకురారా, కష్టపడరా, ఇంకా ఒగ్గదులు ఎంత ఎట్ట పడుతున్నా, నాలుగు రూములు కట్టుకోవాలరా, నాలుగు రూపాయలు సంపాదించరా అని చెప్పాలంటే ఎదిగిన పిల్లలకి చెప్తాం, కానీ చిన్నపిల్లలకి ఏం చెప్తాం? దేవుని రాజ్యములో చేరిపోవటమే నీకు కష్టమైపోతే, దేవుని రాజ్యములో బతకడమే బరువు అయిపోతే, దేవుని రాజ్యాన్ని నిర్మించే పాకానికి ఎప్పుడు వస్తావు? అవిసి ఎప్పుడు వస్తుంది? ఇంకా మరొక వార్షికోత్సవం, మరొక వార్షికోత్సవం, సంవత్సరాలు జరిగిపోతున్నాయి. Happy anniversary day, church anniversary day celebrations ఎదిగిన వాళ్ళకే. దేవుడు మాత్రం బాధపడుతున్నాడు ఏమని? అప్పట్లో బలం చాలదు, ఇప్పటికీ పసిపెట్టలే మీరు. కిందకి సాక్ష్యం చెప్తా కొంతమంది నుంచి మాట్లాడుతున్నారు, ఆరంభము నుండి ఉన్న నమ్మకమైన విశ్వాసులు అన్నారు. మరి ఆరంభము నుండి ఉన్న నమ్మకమైన విశ్వాసులు సాక్ష్యం చెప్తారా? మరి ఇప్పుడు మేము ఆత్మలో ఎదిగామని?